దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి ఇరవై ఒకటవ తేదీ నేటి వాక్య ధ్యానం కొరకు అపోస్తుల కార్యములు ఇరవై ఆరవ అధ్యాయం. దైవజనుడు అపోస్తులుడైన పౌలు అగ్రిప్ప అనేటువంటి రాజు ఎదుట ఉండవలసిన సమయం వచ్చింది. ఆ సమయంలో రాజు అయినటువంటి అగ్రిప్ప ఏమంటారంటే, నువ్వేమైనా చెప్పుకోవాలనుకుంటే ఇదే సమయం అని వాదోపవాదాల కొరకు కాక వాస్తవాలు వినటానికై ఇష్టపడుతున్నాడు. అతనిని బంధించి అతనిని నిలబెట్టి మాట్లాడుతూ ఉంటుండగా అతను అంటాడు, అగ్రిప్ప రాజా, యూదులలో ఉన్న ఆచారాలు కానీ గొడవలు కానీ తీర్పు తీర్చడంలో అన్నీ మీకు బాగా తెలుసు. యూదులు నా మీద మోపినటువంటి నేరాలన్నీ ఇదిగో ఈరోజు విశేషంగా మీ ఎదుట చెప్పుకొనబోతున్నాను. అలా చెప్పుకోవడానికి అవకాశం దొరికినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. నేను చెప్పే విషయాలన్నీ కొంచెం సమయం పడుతుంది, ఓపిక కలిగి వినండి అని అంటున్నాడు. పౌలు దేవుని గురించి చెప్పడానికి ఇష్టపడుతున్నాడు. వాక్యం ఏం సెలవిస్తుందంటే, సమయమందును అసమయమందును ఆయన గురించి ప్రకటన చేయాలి అని. ఆ ఆలోచనే పౌలుకుండి ఏ విధంగానైనా సరే నాకు దొరికిన అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాడు. అవకాశం రాకపోతే బాధపడ్డాడే తప్ప వస్తే కానీ చాలా చక్కగా సద్వినియోగం చేసుకునే ఒక గొప్ప మనసు పౌలుకుంది. ఇది ఒక మంచి వేదిక. రాజున్నాడు అక్కడ, అంతకుముందు తీర్పు తీర్చిన పేస్తేసున్నాడు, యూదులున్నారు, రోమా సంబంధించిన సైనికులు ఉన్నారు, ఇంకును అనేక మంది అక్కడ ప్రజలు ఉన్నారు. వాళ్ళందరికీ ఒక్కసారిగా సువార్త ప్రకటించే ఒక గొప్ప భాగ్యం దక్కింది అని ఆలోచనలో ఉన్నాడు పౌలు. ఎప్పుడైనా నీవు ఇలాంటి ఆశ ఆలోచన కలిగి ఉన్నావా?
ఎవరైనా సరే క్రీస్తుని ఎరగని వారు కనబడితే వారికి నువ్వు సువార్తను అందించగలవా? నేను బైక్ మీద వెళ్ళే దినాల్లో మధ్యలో ఎవరైనా బైక్ ఆపితే ఎక్కించుకొని వాళ్ళతో మాటలు మాట్లాడుతూ ఉంటుండగా జనరల్గా చర్చికి వెళ్తారా మీరు అని స్టార్ట్ చేసేవాడిని. వెళ్తాను అని అంటే వాళ్ళని ఆత్మీయంగా బలపరిచేవాడిని. ఒకవేళ వెళ్ళను అని అంటే కారణం ఏంటండి, ఏమైంది అని అలాగ కొన్ని మాటలు మాట్లాడి చివరికి యేసు ప్రభు నిజమైన దేవుడు, ఆయన్ని తెలుసుకోండి అని చెప్పి మందిరానికి వెళ్ళండి అని చెప్పేవాడిని. అది నా బాధ్యతగా భావించేవాడిని. ఎవరైనా ఎక్కుతారేమో ఈ దారిలో అని కొంచెం సెంటర్లోను జనాలు ఉండే దగ్గర కొంచెం స్లోగా వెళ్ళేవాడిని. కారణం ఏంటంటే ఏదో విధంగా మనం క్రీస్తుని ఒక్కరికి పరిచయం చేయాల. లేదు అని అంటే వారు క్రీస్తుని కలిగిన వారిని అంటే వాళ్ళని దేవునికి దగ్గరగా చేయగలడానికి ఏదో కొన్ని మాటలు చెప్పడానికి ఆరాటపడేవాడిని. అదే నేటికి కంటిన్యూ చేస్తున్నాను. మనం అలాంటి మనసు కలిగి ఉండాలి. పౌలు మాట్లాడుతూ, నా సొంత ప్రజల మధ్య అనగా యెరూషలేములో నా యవన కాలంలో ఉన్నప్పుడు నేను ఎలాగా ప్రవర్తించానో, ఎలాగనా ఉన్నానో అని తన జీవిత సాక్ష్యాన్ని పంచుకోవడం ప్రారంభించాడు. పంచుకుంటూ అంటాడు, నా గురించి యూదులందరికీ తెలుసు. ఎందుకనంటే నేను గమాలియేలు పాదాల దగ్గర ఉన్నాను. పరిచయునిగా నన్ను జీ నా జీవితాన్ని దేవునికి అప్పుడు పాత నిబంధన కాలం ప్రకారంగా ఆ దేవునికి సమర్పించుకుని బ్రతుకుతున్నాను. నా సాక్ష్యం చెప్పాలనుకుంటే మన మతంలోని తెగలన్నిటిలోనూ ఎక్కువ నిష్ట కలిగినోడిని, పరిసయ్యుడిగా జీవించినోడిని నేననే చెప్పగలుగుతానన్నాడు. అంటే అందరికంటే బాగా నిష్ట ఉంది అతనికి. మరి ఇప్పుడేం జరిగింది? మన పూర్వీకులు ఏ దేవుణ్ణైతే ఆరాధన చేశారో ఆ దేవుడు వాగ్దానాలు వాళ్ళకి చేశాడు. ఆ వాగ్దానాలు మనకున్నాయని మీకు కూడా తెలుసు. వాటి మీద నాకు ఉన్నటువంటి మక్కువ, వాటి మీద నాకున్న ఆశ చాలా ఎక్కువే. దాని గురించి నేను ఆలోచన చేయడానికి ఇష్టపడినప్పుడు ఈ వాగ్దానాలు నెరవేర్చబడాలని, నెరవేర్చబడ్డాయని నేను ఆలోచన చేస్తుండగా ఈ పన్నెండు గోత్రాలు వారు ఆశతో ఎదురు చూస్తున్న విధానంలో మనస్ఫూర్తిగా రాత్రి పవళ్ళు నేను సేవ చేస్తూ ఉన్నప్పుడు వీళ్ళు నా మీద నేరం ఎలా మోపాలని ఆలోచన చేశారు. ఏమి నేరం మోపుతున్నారంటే, ఇదిగో నాకు కలిగిన ఆశదే, మన ప్రవక్తలు ఏదైతే చెప్పారో అది నెరవేర్చబడిన యేసుక్రీస్తుని గురించి నేను ప్రకటిస్తున్నాను. దేవుడు చనిపోయిన వారిని సజీవంగా లేపుతాడు అనే సంగతి మీకు తెలుసు కదా. అది నమ్మరానిదని మీరు ఎందుకు భావిస్తున్నారు? అది సత్యం. ఆయన మరణం నుంచి దేవుడు బ్రతికిస్తాడు, మనం కూడా చనిపోతే బ్రతుకుతాం అనేది వాస్తవం నేను ప్రకటించాను. ప్రపంచాన్నే సృష్టించిన దేవుడు, యావత్తు సృష్టిని సృష్టించిన దేవుడు, సూర్యుడిని చంద్రుణ్ణి సమస్తాన్ని సృష్టించిన దేవుడికి చనిపోయిన వ్యక్తిని తిరిగి బ్రతికించడం కష్టమా? కష్టం కాదు, ఖచ్చితంగా బ్రతికిస్తాడు. ఈ విషయాల్ని చెప్తుంటే ఇలా నన్ను బంధించారు. యెరూషలేములో కూడా అదే నేను మాట్లాడాను. అయితే యాజకులు ద్వారా నేను అధికారాన్ని పొంది పరిశుద్ధులుగా బ్రతుకుతున్నటువంటి క్రైస్తవులు అనబడిన వారిని నేను చంపాలని, హింసించాలని ఆలోచన చేసి సమాజ మందిరములలో తరచూ నేను ఇతర విషయాల్ని ఖండిస్తూ చాలా కోపంతో ఆవేశంతో నిండుకున్న వాటిని మన ప్రాంతమే కాకుండా ఇతర ప్రాంతాల్లో కూడా వెళ్ళి వాళ్ళు హింసించాలని నేను ఆలోచన చేసి ఈ పని నిమిత్తమే నేను ప్రధాన యాజకుల చేత అధికారం పొంది దమస్కు అనే ప్రాంతానికి వెళ్తూ ఉన్నాను. వెళ్తున్నప్పుడు సమయం దాదాపు మధ్యాహ్నం అవుతుండగా అనుకోకుండా ఒక వెలుగు, సూర్యకాంతి కంటే దేదీప్యమానమైనటువంటి వెలుగు ఆకాశం నుంచి వచ్చి ప్రకాశించడం నేను గమనించాను. నేను నాతో పాటు ఉన్న వాళ్ళందరూ కూడా పడిపోయారు. అప్పుడు హిబ్రూ భాషలో స్వరం నేను వింటున్నాను, సౌలా సౌలా నన్నెందుకు హింసిస్తున్నావని, మునుకోలు కరకు ఎదురు తన్నొద్దు అని. వాస్తవానికి మనం ఎద్దులను మరింత హుషారుగా నడవటానికి మునుకోలు కర్ర వాడతాం. అంటే మన భాషలో మన ఏరియాలో కొరడా కర్ర, దానికి ముందు ఒక ముళ్ళులాగా ఉంటుంది, మేకు గుచ్చుతారు, పొడుస్తారు దాన్ని పరిగెట్టమని. నువ్వు అలా అనడానికి ప్రయత్నం చేస్తున్నావు అంటే మూర్ఖుడివి, అంత కఠినుడివి, తన్నితే మేకుందు గుచ్చుకుంటుందని తెలుసు, అయినా నువ్వు అలా తిరగబడ్డావు, అలాంటోడు నువ్వు, జాగ్రత్త, ప్రమాదం నీకు అనే మాట నేను విన్నాను. విన్న తర్వాత, అయ్యా మీరు ఎవరు నన్ను ఇలాగ అడుగుతున్నారు అని అడిగాడు. నువ్వు హింసిస్తున్న యేసును నేనే, నువ్వెవరిని ఎక్కడ బాధ పెడుతున్నావో ఆ బాధ పెడుతున్నావే, నన్నే నువ్వు బాధ పెడుతున్నావు అని చెప్పారు అని పౌలు గారు తన జీవితంలో జరిగినటువంటి దమస్కు అనుభవాన్ని పంచుకోవడం ప్రారంభించాడు. పౌలు గారు చాలా చాలా చక్కగా ఒకదాని తర్వాత ఒకటి వివరిస్తూ ఉంటుండగా అగ్రిప్పరాజు మౌనమై వింటున్నాడు. అంటాడు, నువ్వు లేచి నిలబడు, నేను నిన్ను ఎందుకు కనబడ్డానో ఆ కారణాన్ని నీకు వివరిస్తాను. నువ్వు నా కోసం పనిచేయాలి, నువ్వు నా కోసం సాక్షిగా పరిచారకుడుగా ఉండాలి. యూదా ప్రజల మధ్యలో ఇతర ప్రజల మధ్యలో కూడా నువ్వు ఉండాలి. వారి మధ్యలో నువ్వు ఉండి నా కొరకు సాక్ష్యం చెప్పాలి. నేను నిన్ను విడిపిస్తాను. వారు చీకట్లో ఉన్నారు, సాతాను యొక్క అధికారం కింద ఉండిపోయారు. వారందరినీ నా వైపు త్రిప్పేలాగా నువ్వు చేయాలి. వాళ్ళందరూ కళ్ళు తెరవటానికి నేను ఒక సాధనంగా వాళ్ళ మధ్యకు పంపుతున్నాను. వారికి పాప క్షమాపణ కలగాలని, వారు నా మీద నమ్మకం ఉంచేవారుగా ఉండాలని, నా యొక్క ఉద్దేశాన్ని వారి పట్ల నెరవేర్చాలని నిన్ను సాధనంగా నియమించుకుంటున్నాను అన్నాడు. చీకటిలో ఉన్న వారికి గొప్ప ఆశ్చర్యకరమైన వెలుగు కలిగిననే మాట వారు గమనించారు. సాతాను అంధకారం సంబంధమైన అధికారం కలిగిన వాడుగా అందరినీ కూడా వాడు గిప్పుట్లు పెట్టేసుకున్నాడు. అందుకే వాడి చేతిలో నుంచి విడిపించబడాలనే ఆలోచన కలిగి, అందుచేతే పరలోక సంబంధమైన దర్శనాన్ని నేను పొందుకున్న తర్వాత నేను ఆ మాటకు అవిధేయుడు కాలేకపోయాను. ఆయన నాకు కనిపించి దర్శించి మాట్లాడిన తర్వాత నేను ఆయనకు వ్యతిరేకంగా ఉండలేకపోయాను. ఆయన కొరకు సాక్షిగా మొదలుపెట్టాను. మొట్టమొదటి నేను దమస్కులోనే ప్రకటన చేశాను, తర్వాత యెరూషలేములో ప్రకటన చేశాను, తర్వాత యూదా ప్రాంతంలో ప్రకటన చేశాను, తర్వాత యూదా సంబంధమైన ఇతరుల దగ్గర కూడా నేను వెళ్ళాను. అనేక మంది పశ్చాత్తాపడి దేవుని వైపు తిరిగి వారి యొక్క చెడు పనులు విడిచిపెట్టి బతకండి అని చెప్పాను. అలాగ అనేక మంది బతికారు.
ఈ కారణాన్ని బట్టి యూదులు దేవాలయంలో నన్ను పట్టుకొని చంపడానికి ప్రయత్నం చేశారు. మంచి చెప్తే చెడు ఎదురైంది వాళ్ళకి. పౌలు మంచి చెప్పి మంచిగా ఉండండి అని చెప్తే ఆయన మీద తిరుగుబాటు చేశారు. అయితే దేవుడి యొక్క తోడు నాకు ఉండబట్టి ఈ రోజుకి ఇలాగ బ్రతికే ఉన్నాను. అల్పులు కానీ గనులకు కానీ నేను ధైర్యంగా సాక్ష్యం చెప్తున్నాను. మోసే ప్రవక్తలు ఏమేమి జరుగుతాయని ప్రకటన చేశారో అవన్నీ నెరవేర్చబడ్డాయి. అవే నేను ప్రకటిస్తున్నాను. అవి ఏంటంటే యేసుక్రీస్తులు శ్రమ పడి చనిపోయి మరలా తిరిగి మూడో దినాన లేస్తాడనే మాటలు నేను గుర్తు చేసుకున్నాను. అది వాస్తవంగా జరిగింది. అందుకే యేసుక్రీస్తు కొరకు ప్రకటిస్తున్నాను. ఆయన ప్రజలందరికీ వెలుగై ఉన్నాడు అంటున్నాడు. అందుకే నేను ఆయన గురించి మాటలు మాట్లాడుతున్నాను అని. ఎప్పుడైతే ఇలా మాట్లాడుతూ సువార్తను అందిస్తున్నాడో ఈ పేస్తేస్కి పేస్తుకి ఒళ్ళు మండిపోయింది. వెంటనే లేచి గట్టిగా అరుస్తూ, నీకు మతి చెడిపోయింది, అందుకే ఏవేవో మాట్లాడుతున్నావు, విద్య బాగా ఎక్కువైపోయి వెర్రోళ్ళ ప్రవర్తిస్తున్నావు అని అరుస్తున్నాడు. వాస్తవానికి విద్య ఎక్కువైతే బాధే, ఆయాసమని ప్రసంగి భక్తులు చెప్తారు. కానీ పౌలుకి సకల విద్యా ప్రావీణ్యత కలిగిన వాడైనా బాగా చదువుకున్నవాడని తెలుసు, ఈ పేస్తేసుకు కూడా తెలుసు. అతను అందుకే అంటున్నాడు, నువ్వు బాగా చదువుకొని బుర్ర చెడిపోయినట్టుకుంది నీకని. పౌలు అంటాడు, నేను బాగా చదువుకొని బుర్ర చెడిపోయినోడు కాదు, నాకు స్థిర బుద్ధి ఉంది, దానికి అనుకూలమైన సత్యాలనే బోధిస్తున్నాను. నువ్వేం మాట్లాడుతున్నావు? రాజుకి సంగతులన్నీ తెలుసు, నేను చెప్పే ప్రతి మాట ఆయనకి తెలుసు. నేను వారి ఎదుటే ధైర్యంగా మాట్లాడుతుంటే ఈ విషయాలు గుర్తించలేదని ఎలా మాట్లాడుతున్నావు నువ్వు? ఇదంతా మామూలుగా జరుగుతుందా? ఇది మామూలుగా జరిగింది కాదు కదా. అగ్రిప్పరాజా, మీరు చెప్పండి, నేను చెప్పేటువంటి ఈ మాటల ప్రకారంగా ప్రవక్తల మీద మీకు నమ్మకం ఉందా లేదా? వాళ్ళు చెప్పిన మాటలు మీరు నమ్ముతున్నారా లేదా అని అడిగాడు. అగ్రిప్పరాజుకి చెమటలు పడేసాయి. అందరితో బాగానే చెప్తున్నాడు, చివరికి నన్నే ప్రశ్న వేసేసాడు అని. ప్రవక్తల గురించి నమ్ముతున్నాడు, ఎందుకంటే ఇతనికి యూదా మతం గురించి బాగా తెలుసు కాబట్టి యూదా మత సంబంధమైన వ్యక్తిగా అతను ప్రవక్తలు నమ్ముతాడు, ప్రవచనాలు నమ్ముతాడు. కాబట్టి ఈ విషయాలు తెలుసు కనుక మీరు నమ్ముతున్నారు కదా అంటే వెంటనే అంటాడు, అంతమందిలో అడిగితే మరి చెప్పడం కొంచెం ప్రెస్టేజ్ వస్తుంది కదా, చాలా సులువుగా నన్ను క్రైస్తవుడిగా మార్చేయడానికి ప్రయత్నం చేస్తున్నావే నువ్వు అన్నాడు. అసలు పౌలు ఉద్దేశం ఏంటంటే అందరినీ క్రైస్తవులుగా చేసేయాలని. ఇప్పుడు కొంతమందిని ఒకడు నిర్ణయించాడు, ఆ నిర్ణయాలు చాలా మంది ప్రయత్నం చేస్తున్నారు అందరిని హిందువులు చేసేయాలని. మాటలు చెప్పొచ్చు, బలవంతాన్న మెడబట్టుకొని బొట్టెట్టేసేసి కత్తి మీద పడుకోబెట్టేసి మేకులు గుచ్చేసేసి మీరు నమ్ముతారా నమ్మరా, వేరే ఇంకేమీ అనకూడదని అంటే, వర్షాలు రీసెంట్గా పోయిన వారంలోనే ఓ పాస్టర్ గారిని మెడలో చెప్పులు దండ వేసేసి ఊరంతా ఊరేగించారట. ఒక గుళ్ళోకి తీసుకెళ్ళి ఆ గుళ్ళో పేడ నోట్లో కుక్కేశారంట, గోమూత్రం తాగించారట పాస్టర్ గారికి. ఏంటి ఎందుకు అంటే సువార్త ప్రకటించొద్దని. దడెక్కిపోతున్నాడు ఒక్కొక్కడని, చెమటలు పడేస్తున్నాడికి. యేసుక్రీస్తు గురించి చెప్తుంటే ఉండలేకపోతున్నాడు, ఉడికెక్కిపోతున్నారు జనాలు. ఒరేయ్, మీకు సత్యం అంగీకరించడం తెలియకపోతే నోరు మూసి ఊరుకోండిరా, ఎందుకు అనవసరంగా మా మీద దాడి చేస్తారు జ్ఞానం లేని వెర్రి కుక్కల్లారా. వాళ్ళకి అర్థం అవటం లేదు. నమ్మితే నమ్ముతాడు, ఎవడు బలవంతుడు మార్చేస్తున్నాడు, వాడు మారుతున్నాడు బలవంతాన్ని. ఓ పాస్టర్ గారు మెళ్ళ చెప్పులు దండేసి ఊరేగింతవా, పేడ తినిపిస్తావా, నువ్వు తినరా, బుద్ధి జ్ఞానం లేని కంచరగాడిద. జ్ఞానం ఉందా అతనికి? వాళ్ళకి జ్ఞానం ఉందా? ఏం చేస్తున్నారు? భయపడిపోతున్నారు. వీళ్ళు సువార్తను ప్రకటించేస్తున్నారు. ఎవడు ఎక్కడ బలవంత మార్పిడి అనేది లేదు. బలవంతంగా ఎవడు మారుతాడండి? వాడు ఇష్టపూర్వకంగా మారుతాడు ఎవడన్నా మారితే. బలవంతం ఎవడు పెడతాడు? బలవంతం ఎందుకు పెడతాడు? బలవంతం పెట్టడానికి, బలవంతం పెడితే మారిపోవడానికి ఇప్పుడు ఎవరన్నా చిన్నోళ్ళ మారేవాళ్ళు? అందరూ కూడా జ్ఞానం కలిగి పెద్దోళ్లే కదా మారుతారు ఎవరైనా. వాళ్ళకి అర్థమైంది సత్యం ఏంటో, వారికి నచ్చింది ఈ మతం ఏంటో, అందుకని మారుతున్నారు. ఎవరిని ఇంకొకరు ఎవరో ప్రలోభాలు పెడితే మారిపోలేదు. ఆ విదేశాల నుంచి డబ్బు వచ్చేస్తుంది, అది ఇస్తుంటే మారిపోతున్నారు. డబ్బు ఇస్తే మారిపోతే ఎన్ని రోజులు ఉంటారు?
జ్ఞానం లేని పనులు. మాటలు చెప్తారు, సత్యం అంగీకరించగలిగితే నమ్మితే మారుతారు, లేకపోతే మానేస్తారు. బలవంతాన్ని ఎవడు మార్చే దమ్ము ఎవడికి లేదు. కాకపోతే హిందూ సహోదరులు మాత్రం బలవంతం చేస్తున్నారు. కొట్టడం, హింసించడం, మందిరాలను పాడు చేయడం, దేవుణ్ణి దూషించడం, నానా అసభ్యకరంగా ప్రవర్తిస్తూ మాట్లాడుతున్నారు. వాళ్ళకి దమ్ము ధైర్యం ఉంటే వాళ్ళ మతాల్ని, వాళ్ళ మతంలో ఉన్న గ్రంథాలని, వాళ్ళ దేవుళ్ళ గురించి ప్రకటన చేసుకోవాలి. అలాగే ఎవడైనా క్రైస్తవుడు అయిపోయినాడు, క్రైస్తవురాలు అయిపోయిన వాళ్ళు వాళ్ళ మత గ్రంథాల్లో ఉన్న ఆ దేవుళ్ళు దేవతల గురించి విని, అమ్మ బాబు ఈ మతాన్ని మేము అనుసరించాలనే సత్యాన్ని అంగీకరించి అందులో ఉండాలి. దమ్ముంటే. మాటలు చేతలు కాదు, బలవంతాన్ని వాళ్ళు చేస్తున్నారు. జ్ఞానం లేని బుద్ధి లేని వాళ్ళు చెబితే అర్థం అవట్లేదు వాళ్ళకి, రెచ్చిపోతారు అంతే. ఎందుకో రెచ్చిపోతారో తెలియదు. పిచ్చుకుక్క గరిచింది అనుకోండి, కొన్ని రోజులు కాడ పిచ్చి పెట్టేద్ది. వీడికి పిచ్చుకుక్క గరిచేసింది వాళ్ళకి, మత సంబంధమైన పిచ్చుకుక్క అంతే. క్రైస్తవులు అంటారు, క్రైస్తవుల్ని ఎవడు అనడానికి సరిపోడండి. ఎందుకంటే బలవంతం ఏమీ లేదు, ఎవరు ఇష్టపూర్వకంగా వాళ్ళు మందిరానికి రమ్మని ప్రతి ఆదివారం జనాల దగ్గరికి వెళ్ళి బలవంతం రా అంటున్నారా? ఎవరికి వాళ్ళు స్వతహాగా ఫలానా సమయం ప్రార్థన తెలిస్తే వాళ్ళు వచ్చేస్తున్నారు. అది వాళ్ళు ఇష్టపూర్వకంగానే. గుర్రాన్ని నీటి వరకు తీసుకెళ్తాం, మరి తాగించడం వాళ్ళు కాదు. ఇది అంతే, చెప్పడం చెప్తాం, వినేవాడు వింటాడు, వినకపోతే మానేస్తాడు. అలాగని ఊరు ఊరంతా ఎన్నెన్నో సార్లు ప్రకటన చేస్తే ఊరంతా మారిపోవాలిగా. ఇష్టమైన వాళ్ళు మారారు, లేకపోతే మారడం మానేశారు. మారేవాళ్ళు మారుతూనే ఉంటారు. వాళ్ళు ఆపేసినంత మాత్రం ఆగిపోదు, వాళ్ళు బంధించినంత మాత్రం ఇదేమి బంధించబడిపోదు. వాళ్ళకి తెలియక యేసు ప్రభువుని ఆపాలని చూశారు, ఆపలేకపోయారు. శిష్యుల్ని చంపేశారు, ఏం చేయలేకపోయారు. ఇదిగో పౌలంతు వచ్చింది, ఏం చేశారు? అప్పటికే వేలాది మంది క్రైస్తవులు తయారైపోయారు. ఇప్పటికా కోట్లాది మంది క్రైస్తవులు తయారైపోయారు. ఎక్కడ చిచ్చు పెడతావు? ఆ పక్కన మంటాడితే ఈ పక్కన రేగిపోతుంది, ఈ పక్కన ఆరిపేద్దామంటే ఇంకో పక్కన మంట వచ్చేద్ది. ఆడు వల్ల కాదు కదా, ఆడు బావు ఆడు బాబు ఆడు బావు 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 వల్ల కూడా కాలేకపోయింది. ఇప్పుడు వచ్చి ఏం చేస్తారు? బలవంతం పెట్టగలుగుతారు తప్ప గుండెల్లో కొలువైపోయిన యేసుప్రభుని ఎవడు తీయలేడండి. నోట్లో పేడైతే కుక్కారు, ఆవు రొచ్చైతే పోశారు, కానీ గుండెల్లో ఉన్నటువంటి దేవుని మీద విశ్వాసం పొంగి పొర్లి పారిపోతుంది వాళ్ళకి. అది that is క్రైస్తవుడు.
<laughs> వాళ్ళకి తెలియక. అగ్రిప్పరాజు నన్ను క్రైస్తవుడిగా మార్చేయాలనుకుంటున్నావు నువ్వు అన్నాడు. అంటాడు పౌలు గారు, నువ్వు అక్కడవే కాదు, నా చేతుల్లో ఉన్న ఈ సంఖ్యలు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా అందరూ కూడా మారిపోవాలని కోరుకుంటున్నాను అన్నాడు. ఎంత గొప్ప మాట. వాళ్ళకి ఇంకేం చెప్పాలో అర్థం కాలేదు. వెంటనే అక్కడ ఉన్నటువంటి పాలకులు వీళ్ళందరూ పక్కకెళ్ళి మాట్లాడుకొని, ఇతను మరణానికి సంబంధించింది ఏదీ చేయలేదు, ఏదో ఖైదీగా పెట్టాము తప్ప అంటే ఫేస్తేసి అంటాడు, నేను ఎప్పుడో వదిలేద్దును, నీ దగ్గరకు వచ్చి చెప్పాలన్నాడు, అందుకనే నేను ఇలా వదిలేశాను అన్నాడు. దేవుని ఉద్దేశం ఏంటి? ఆయన ఆల్రెడీ పౌలుకి చెప్పాడు, పౌలా నువ్వు ఇక్కడ ఉండి ఇక్కడతో నీ చాప్టర్ క్లోజ్ అవదు, నువ్వు రోమా పట్టణం వెళ్ళాలి, రాజుతో కూడా నువ్వు మాట్లాడాల్సి ఉంది అన్నాడు. అది దైవ చిత్తం. ఆ దైవ చిత్తంలో ఓకే అని ముందుకు సాగాడు అంతే. అందుకే నేను రాజుతో మనవి చేస్తానన్న మాట ఊరికనే కాదు, అక్కడికి వెళ్ళాలని చివరి వరకు అనే ప్రయత్నం. అందుకే దైవ చిత్తం నెరవేర్చడానికి ఇదిగో ఈ అగ్రిప్పరాజు వరకు వచ్చాడు. మన జీవితంలో దైవ చిత్తం నెరవేర్చడానికి ఎక్కడికి ఎక్కడికి ఎలాగైనా ఆయన వెళ్ళమంటే వెళ్ళాలి. ఎందుకంటే ఆయన కొరకు ప్రకటించడంలో దేవుడు కార్యం చేస్తాడు. పౌలు ఆ స్థలంలో ప్రకటించడంలో ఖచ్చితంగా అనేక మంది మార్పు చెందారు, అనేక మంది హృదయాలు తెరవబడ్డాయి, వాస్తవాన్ని వాళ్ళు అంగీకరించారు. ప్రభు కొరకు మనం నిలబడగలిగితే అనేక మందిని సంపాదించుకోగలుగుతాం, నిత్యత్వానికి వారసులుగా చేయగలుగుతాం. అలాంటి భారం, బాధ్యత అందరూ కలిగి ఉందురుగాక యేసునామములో. ఆమేన్.